Welcome to Truth News. P Gannavaram మండలంలోని కుందాలపల్లి గ్రామ సర్పంచ్ పప్పుల శ్రీనివాస్, నరేంద్రపురం గ్రామ సర్పంచ్ బీరా వెంగమాంబ బాపూజీ JANASENA పార్టీలో చేరారు. ఈ మేరకు వారికి కుందాలపల్లి గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా JANASENA, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల పి గన్నవరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ JANASENA పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సర్పంచ్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే గ్రామాల అభివృద్ధి సాధ్యమని నమ్మి JANASENA పార్టీలో చేరడం జరిగిందన్నారు.
పి గన్నవరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా ప్రచారంలో భాగంగా ఈరోజు కుందాలపల్లి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో JANASENA, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నారు. ఈ విధమైనటువంటి ఈ ప్రచారంలో భాగంగా వీళ్ళందరినీ చూసి చాలా ఉత్తేజంగా ఉంది. ఈ ప్రచారానికి హాజరైనటువంటి మా ఉమ్మడి అభ్యర్థులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ జై JANASENA, జై బీజేపీ, జై తెలుగుదేశం.
పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం కుందాల కుందాలపల్లి గ్రామంలో ఈ ప్రసారం ఎన్డీఏ అభ్యర్థి JANASENA, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు మరి గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం మండలంలో కుందాలపల్లి మరి ఈ ఈశ్వరుని ఆలయంలో ప్రారంభిస్తాం. స్వర్గీయ జిఎంసి బాలయ్య గారు కూడా ఎప్పుడు ఇక్కడే ప్రారంభించేవారు. ఆనవాయితీ ప్రకారం ఈరోజు గిడ్డి సత్యనారాయణ గారు ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ కుందాలపల్లి సర్పంచి గారు శ్రీమతి శ్రీ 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 పప్పులు శ్రీనివాసు JANASENA వై వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అవటం మా విజయానికి మరి సంకేతం. ఇదే విధంగా నియోజకవర్గంలో అందరూ కూడా జాయిన్ అవ్వమని కోరుతున్నా. ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచకాలను చూసి ప్రజల్లో మంచి చైతన్యం వచ్చింది. ప్రజలందరూ కూడా మరి హరీష్ గారికి సైకిల్ మీద, మరి గిడ్డి సత్యనారాయణ గారికి గాజు గ్లాస్ మీద మరి రెండు గుర్తులు వేసి అటు మోడీ గారిని, Chandrababu నాయుడు గారిని, PAVANKALYAN గారిని మరి నెగ్గించవలసిన బాధ్యత ఉందని మరి వీరి ద్వారా వారు ఎన్నికవుతారని మీ అందరికీ ప్రజానీకానికి తెలియపరచుకుంటూ ఓటర్స్ మహాశీలు గుర్తించుకుని సైకిల్ గ్లాసు వేయవలసిందిగా గన్నవరం నియోజకవర్గ ప్రజల్ని కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు కుందాలపల్లి పంచాయతీ ఏరియాలో JANASENA, తెలుగుదేశం, బీజేపీ నాయకులు ఈ ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చినారు. ఈ సందర్భంగా మా గ్రామంలో ఈ గత మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వం వారు ఏ విధంగా సహకరించలేదు. దానికి నిరసనగా మా గ్రామంలో గతంలో గతంలో మా సర్పంచ్ గారు అభివృద్ధికి చేస్తారని ఆశతో మా వైసీపీలో జాయిన్ అయినారు అప్పట్లో. కానీ ఆ ప్రభుత్వం ఏ విధంగా సహకరించలేదు. దాంతో నిరాశ చెంది గ్రామస్తులు సూచన ప్రకారం గ్రామానికి గౌరవం ఇవ్వాలన్న దృష్టితో ఇప్పుడు వచ్చే రాబోయే కాలంలో తెలుగుదేశం అధికారంలో వస్తుందని, దానికి మా గ్రామం సద్వినియోగం చేసుకోవాలన్న దృష్ట్యా మా స్థానం ఇచ్చి జనసేనలో జాయిన్ అవి మాకు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా గ్రామంలో గతంలో జరిగిన ఎన్నికలన్నింటిలోనూ జనసేనకు అత్యధిక మెజార్టీ వచ్చింది. గతంలో నాకు ఎంపీటీసీగా నాలుగు వందల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీ కూడా వచ్చింది. కేవలం వైసీపీకి మూడు వందల పదిహేడు మాత్రం వచ్చింది. ఇప్పుడంతే దానికి దానిని మించి మంచి మెజార్టీ వస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. నేను కుందాలపల్లి సర్పంచ్గా నెగ్గి నేను అభివృద్ధి కోసం వైఎస్ఆర్కి వెళ్ళి వెళ్ళడం జరిగింది. వైఎస్ఆర్కి వెళ్ళి ఇన్ని నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలైనా కూడా మా కుందాలపల్లి గ్రామానికి ఏ విధమైన లబ్ధి పొందలేదు. కాబట్టి మా ప్రజలందరూ నిరాశతో ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం JANASENA అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు JANASENA అభ్యర్థిగా వచ్చినారు. దాన్ని మా సర్పంచ్కి వైస్ వైస్ ప్రెసిడెంట్ నెంబర్లో వైఎస్ఆర్కి రాజీనామా చేసి జనసేనలోకి జాయిన్ అవ్వి మా అభివృద్ధి ఊరిని బాగు చేయమని గిడ్డి సత్యనారాయణ గారిని గెలిపించి మేమంతా కూడా మా ఊరు అభివృద్ధి చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.